Fish aquarium in Andaman. ఇక్కడ అన్ని ఐటమ్స్ చూద్దాం.
గవర్నమెంట్ రెండు ఏముంది?
అయ్యే
చెట్లతో లేదు, అక్కడ ఉన్న గవర్నమెంట్
అయ్యేం తెస్తాం, మన దగ్గర లేని వేటరా.
ఇంకా ఎక్కడికి వచ్చింది?
ఇదంతా కూడా ఫిష్ ఫిష్ అక్వేరియంలోని ఒక పార్ట్. నిజమైన షెల్లో కాదో అర్థం కావట్లేదు, అలా రియల్దే ఇదైతే మనం చూడొచ్చు. దీని ఫ్రంట్ సైడ్ అయితే మనకి ఆ బోన్ మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఓకే, పగిలిన బోను దానికి కొన్ని మోడిఫై చేసి ఇలా మన కోసం పెట్టారు. ఇది అక్వేరియం ఎంట్రన్స్. మనం లోపలికి వెళ్ళబోతున్నాం ఇప్పుడు. మనం ఫోటోలు తీసుకోవడానికి ప్రత్యేకమైన టికెట్ ఉంది. నార్మల్ టికెట్ అయితే పది రూపాయలు, ఈ టికెట్ అయితే యాభై రూపాయలు. ఇది ముత్యపు చిప్ప యొక్క సెల్లు.
నువ్వు ఈవో మాకు ఈవో దా
ఏంట్రా
నువ్వు మాకు అది ఇవ్వవు కదా వీడియో అవును చెప్పు
రా చెప్పారు ఒక్క ఫోన్కి యాభై అని.
చూస్తారు ఇప్పుడు.
బాంబో షార్క్ అండి. రకరకాల చేపలు మనం ఎప్పుడు చూడని షార్క్ యొక్క పళ్ళు అంట ఇవి. ఎగ్గేస్ లైటింగ్ అయితే మనకు తక్కువగా ఉంది. టేక్ చేపలు టైప్ టేక్ చేప, ఇది ఒక మోడల్ టేక్ చేపలు. చాలా రకాలు ఉన్నాయి. అవి కెమికల్లో పెట్టడం వల్ల ఎక్కువ కాలం స్టోరేజ్ అయ్యి ఉంటాయి, లేకపోతే ఎప్పుడో పాడైపోయి ఉండేవి. ఇలా ఉంటాయి వాటి యొక్క పళ్ళు రకాలైతే. ఇది ఒక రకమైన చేప యొక్క నమూనా, సాఫిష్. మనం అక్కడ చూసాం కదా, దీని పళ్ళే అక్కడ ఉన్నాయి కదా, అవి పెట్టారు, మనం చూడొచ్చు. దీన్ని రంపపు చేప అని కూడా అంటారు. చూడండి ఎన్ని రకాల శంఖాలు మోడల్స్ మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. చాలా రకరకాల మోడల్స్ ఉన్నాయి, ఎప్పుడు చూడలేనివి.
సాధారణంగా మనకి ఎక్కువగా కనిపించేవి ఈ టైపే. ఇవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి కూడా రకరకాలుగా ఉన్నాయి. ఈ టైప్ అయితే మనం ఎక్కువగా గుడుల్లో గట్టా మనం హారతి ఇచ్చేటప్పుడు కూడా ఊదడానికి యూజ్ చేస్తారు. ఇవన్నీ కూడా కొంచెం డిఫరెంట్. ఇది కూడా కొంచెం డిఫరెంటే. ఇవి మన వైపు ఉండే నత్తగుల్లల టైప్లో పెద్ద సైజు అనమాట. సముద్రంలో దొరికేవి కాబట్టి మనకు పెద్ద పెద్ద సైజులు కనిపిస్తుంటాయి. సముద్రపు ఆవులు అంటారు వీటిని. నుండి షార్క్ చేపల్లో కొన్ని రకాలు ఇవన్నీ కూడా, శంఖాల్లో రకాలు ఇవన్నీ, చేపల్లో కొన్ని రకాలు. ఇది చూడొచ్చు మనకి. ఇది కూడా ఒక శంఖాలతో కూడుకున్న సమూహం. చాలా అందంగా ఉంది కదా, చాలా బాగుంది కదా. ఇవన్నీ కూడా వెరైటీ రాళ్ళు. ఇది కూడా ఒక రకమైన శంఖపు సమూహం. ఇదైతే చాలా చాలా బాగుంది, చాలా అందంగా ఉంది. ఇది కూడా సూపర్గా ఉందనే చెప్పొచ్చు. ఒకదానికి మించి ఒకటి చాలా అందంగా ఉన్నాయి. ఇప్పుడు చేపలు ఉండే ప్లేస్కి వచ్చేసాం మనం. ఈ లోపల ఉన్నవి చాలా బాగున్నాయి.
హాయ్, ఇక్కడైతే ఒకే రకం చేప వెనకుంది. ఇది ఒక రకం. ఇవి కొంచెం బాగున్నాయి, ఫుల్ వైట్లో ఉన్నాయి కదా. హాయ్, చాలా బాగున్నాయి ఇవి అయితే మాత్రం. ఇంత కూడా నార్మల్ చేప. ఒక చేప అయితే లోపల చనిపోయింది పాపం. ఇవి కూడా బాగుంటాయి కదా ఈ కలర్స్. మొన్న మనం సముద్రంలో చూసాం ఇవి. ఇవి కూడా ఒక చేప జాతికి సంబంధించినవి. ఈ బ్లాక్ కలర్లో ఉన్నాయి ఇవి కూడా చేపలే. అవి చూడండి మూమెంట్ అవుతుంది ఇదైతే, చూసారా కదులుతున్నాయి చూసారు కదా. ఇవి మనకి అమ్మే చేపలు, మనం తింటుంటాం వీటిలో ఎక్కువగా, ఎండి చేపలుగా మామూలు చేపలుగా. హై బ్లాక్ ఫిష్లు, అబ్బా ఇవి బొమ్మల్లా ఉన్నాయి అసలు చూడడానికి అయితే నిజంగా. అటు పళ్ళు చూసారు ఎంత భయంకరంగా ఉన్నాయో. అబ్బా రాక్షస చేపల్లా ఉన్నాయి ఇవి. ట్రిగ్గర్ ఫిష్ అంటారంట దీన్ని. నోరు చాలా పెద్ద సైజు ఉంది మన బొచ్చు చేప కన్నా కూడా దీనికి. ఇది అందంగా ఉంది చాలా ఈ మూత అయితే. వావ్ వావ్ వావ్, మంచి వాహ్. లిప్ కిస్ చెడ్డ అంటే మనం ఇప్పుడు చూసాం. మరొక్కసారి మా ప్రేక్షకుల కోసం ఇక్కడ నుంచి ఇవన్నీ కూడా మళ్ళీ సముద్రపు చిప్పలు, సముద్రపు పుట్టగొడుగు అంటే ఇది చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో ఇవి సైజులు. ఇవన్నీ కూడా మళ్ళీ ఇందాక లాంటివే సమూహాలు. ఇవి ప్లాస్టిక్తో చేసిన వాటిగా ఉన్నాయి కానీ ఇవి రియల్ వస్తువులు.
పదకొండు ప్రవేశం కదా.
బాబా, సముద్రపు పంక అంటారు దీన్ని, సముద్రపు ఫ్యాన్ అంటారంట దీన్ని. చాలా అంటే చాలా బాగుంది. ఇది అండమాన్ యొక్క ఒక సింపుల్ మ్యాప్. ఏ రకం చేపలు ఏ ఏ ఏరియాలో ఉంటాయనే దానికి సంబంధించిన ఒక నమూనా. చూడండి ఎంతెంత డిస్టెన్స్లో ఉంటాయి, ఎన్ని ఫీట్ల అడుగును ఉంటాయి ఈ చేపలు అని. ఇది కూడా ఒక సీ ఫ్యాన్. ये थोड़ा एम बी ज़्यादा ले लेते हैं ना. సముద్రపు శంఖాలు ఇవన్నీ కూడా. ఇవి ముత్యపు చిప్పలు, వీటిలోనే మనకు ముత్యాలు దొరుకుతాయి. చాలా కాస్ట్లీ ముత్యాలు. ఇవి మనం చిన్నప్పుడు ఆడే గవ్వలు, చిన్న సైజు మనం ఆడేవాళ్ళము, చాలా పెద్ద సైజు. ఇవి కూడా ఆ టైపే. నత్తల్లో కొన్ని మోడల్స్. సముద్రపు పాముని ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇది కూడా, ఇది కూడా, మిగతా ఇవన్నీ కూడా నార్మలే. సముద్రపు జీవుల్లోని కొన్ని రకాలు. రొయ్య, ఇది నత్తలోని, ఇది ఎరకపీతలోని ఒక పెద్ద సైజు సముద్రానికి సంబంధించినది. ఇది ఒక రొయ్య మోడలు, రియల్ రొయ్య. చూసారు ఎంత పెద్ద సైజులో ఉన్నాయి అవి. ఈ టైప్ చేప రియల్గా అయితే నేను లాస్ట్ టైం చూశాను. ఎరకపీతలు.
ఇప్పుడు చూడనటువంటి చేపల రకాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇది రకమైన పెద్ద చేప, ఇది కూడా, ఇది కూడా, ఇవి ఒక మోడల్స్. ఇవి కూడా కొన్ని రకాల చేపలే. చూసారా ఈ ఎరకపీత ఎంత సైజు ఉందో. ఇది ఒక భయంకరమైన చేపే, బాల్లో ఉబ్బుతుంది అది. ఈ రొయ్యలో పెద్ద సైజు రొయ్య ఇది, చిన్న సైజు రొయ్యలు. పీతల్లో రకాలు, మొత్తం ముళ్ళుతో ఉన్న పీత, రొయ్యలో పెద్ద సైజులు, పీతలో భయంకరమైన పీత ఇది, చాలా పెద్ద సైజు రొయ్య ఇది కూడా. ఈస్ట్ సాల్ట్స్ ఇది కూడా, ఇది ఒక జీవి. ఫిష్, ఇది డాల్ఫిన్ మోడల్.